క్యాన్సర్ వచ్చిందని నేను భయపడలేదు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, కానీ ఆ, ఎప్పుడైనా అది నేను ఫేస్ మీద చూపించలేదంటే మీ మమ్మీకి ఎలా ఏమైనా జబ్బు వచ్చిందని. సో ఈరోజు నేను ఆ జర్నీ క్రాస్ చేసేసి ఇక్కడ మీ ముందు నించున్నాను. ఎందుకంటే నేను నా స్టోరీ షేర్ చేసే చేయాలని అనుకున్నాను. ఎందుకంటే మీ వాళ్ళు చాలామంది ఓన్లీ క్యాన్సర్ కాకుండా లైఫ్లో చాలా బాధలు ఉంటాయి, కానీ మీరు ఎప్పుడూ చెప్పుకోరు. సరే, మీరు ఫస్ట్ థింగ్ కమ్యూనికేట్. ఒక ఫ్రెండ్ అయినా ఎవరైనా మీకు క్లోజ్ అయితే వాళ్ళని కమ్యూనికేట్ చేయండి.
Commissioner sir, please do the lighting of the lamp. Can we have a good round of applause?
Other dignitaries, doctors, paramedical staff, and participants, as well as media. On the occasion of, first of all, a good evening to all of you. On the occasion of the Pink Spirit, we should remember that October is the month for breast cancer awareness. మన దేశంలో చూస్తే among women, the three most important cancers, breast, ovary and cervix, which don't, at least the breast cancer rarely happens in males, and cervix and ovary don't are not present in males, so the question doesn't arise. But breast cancer also happens in males, but it is very rare. Now, among these three types of cancers, breast is the most common among females in India. Why is this awareness necessary? మనం ఎందుకు ఈ అవగాహన కార్యక్రమం ప్రతి సంవత్సరం రెగ్యులర్గా పెడుతున్నాం, ఎస్పెషల్లీ అక్టోబర్ నెలలో పెడుతున్నాం? ఎందుకంటే బ్రెస్ట్ క్యాన్సర్ అర్లీ స్టేజ్లో మనం డిటెక్ట్ చేయగలిగితే it is curable, fully curable. ఇంకొకటి, breast cancer is related to our lifestyle. చాలామందికి తెలియదు, ఒబిసిటీ.
Alcohol త్రాగడం, మందు త్రాగడం, స్మోకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఈ sedentary lifestyle and unhealthy food, unhealthy diet, దానివల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. అందుకే లేడీస్ చాలా ఇంపార్టెంట్ బ్యాలెన్స్ డయట్ తినడం, ప్రాసెస్ ఫుడ్ అవాయిడ్ చేయడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, మందు, టొబాకో అవాయిడ్ చేయడం, healthy lifestyle and healthy diet maintain చేయడం, హెల్తీ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడం చాలా అవసరం. ట్రిపుల్ అసెస్మెంట్ అంటాం. అది లేడీస్ ఈజీగా అది మ్యామోగ్రామ్ ద్వారా స్క్రీనింగ్ చేసుకోవచ్చు. మూడు రకాల డయాగ్నోస్టిక్ టెస్ట్ ఉన్నాయి which are screening test. Specificity రెండు.